నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య పండితులు js shastri గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం.
మార్చి 29 విశ్వావసు నామ సంవత్సరం ఉగాదితో పాటు sastagraha kutami కూడా వస్తుంది కదా అండి. అయితే sastagraha kutami అనగానే చాలా మంది భయపడిపోతున్నారు, ఏవో జరుగుతాయి అని. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి కొన్ని కొన్ని నార్మల్ గా సమాజంలో జరుగుతూనే ఉంటాయి. సో వాటిని sastagraha kutami వల్ల ఇప్పటి నుంచే స్టార్ట్ అయిందని కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. అసలు నిజంగానే sastagraha kutami అంత చెడు ప్రభావం చూపిస్తుందా ఒకటి, అలాగే ఏ ఏ రాసుల మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, అలాగే వాళ్ళు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేది ఒకసారి
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. నాకు ఈ రాబోయే మార్చి 29వ తారీఖు sastagraha kutami అనేది, అయితే ఇక్కడ sastagraha kutami కన్నా పంచగ్రహ కూటమి అనడం కొంతవరకు మంచిది. ఎందుకంటే ఒక గ్రహం 1.5 రోజే ఉంటుంది అక్కడ.
ఓకే అండి.
అది చంద్రుడు 1.5 రోజు 2 రోజులకు మించి ఉండరు. కాబట్టి ఆ 2 రోజుల యొక్క పరిణామాన్ని తీసుకున్నట్లయితే 2 రోజులు కూడా ఏమన్నా జరగచ్చు అని ఒక భావన అనేది ఉంటుంది అందరికీ. ఆ 2 రోజులు కూడా ఏమైనా జరగచ్చు, క్షణం భంగురం అని అంటాం కాబట్టి
అంటే ఏమన్నా అంటే చెడు ప్రభావాలని అంటున్నారా, లేకపోతే మంచి చెడులు ఏదైనా జరగచ్చు?
ఏదైనా జరగచ్చు.
ఓకే, మంచి చెడు ఏదైనా జరగచ్చు.
అంటే ఆ రాశి చక్రము ఏంటంటే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం, ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క మిత్రక్షేత్రాలు, సమక్షేత్రాలు, తర్వాత శత్రుక్షేత్రాదులు దాకా క్షేత్ర బీజ ప్రావీణ్యత బట్టి ఉంటుంది. అంతే తప్ప మనము ఈ గ్రహం ఇక్కడ ఉంది కదా, ఆ ప్రావీణ్యత కూడా ఉండాలి. ఇప్పుడు శుక్రుడు ఉన్నాడు, అది ఉచ్చస్థితి మీన రాశిలో, మన మంచి ఫలితాలు ఇవ్వాలి కదా ఆయన.
అవును.
అందరికీ మంచి ఫలితాలు ఇస్తారంటే కొందరికి ఆయన ఉచ్చలో ఉన్నా కూడా చెడు ఫలితాలు ఇవ్వడానికి అవకాశం. ఎందుకంటే మనం గోచారరీత్యా తీసుకున్నప్పుడు కొన్ని గ్రహాలు కొన్ని స్థానాలు మంచి, కొన్ని స్థానాలు చెడు స్థానాలు అని చెప్పబడుతుంది. మాస ఫలితాలు, వార ఫలితాలు, మనం పక్ష ఫలితాలు చూసిన కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే బుధుడు అదే స్థానంలో నీచ. మరి ఒక రాశిలో ఉచ్చ, అదే రాశిలో ఉచ్చ, ఇంకో రాశికి నీచ కూడా పడుతుంది గ్రహానికి. కొన్ని కొన్ని గ్రహాలకి ఈ రాశి బుధుడికి నీచ అయితేనప్పుడు ఉచ్చస్థితి కన్య, అంటే అక్కడ శుక్రుడికి నీచ మళ్ళీ. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఒకరికి ఉచ్చ ఒకరి నీచ అయితే నా రాజభంగ యోగం అని కొంత భంగపడి యోగాన్ని ఇస్తుంది అనేది. అక్కడ మళ్ళీ వేరే గ్రహాలు కూడా ఉన్నాయి మనకి, రాహు, రవి, చంద్రుడు, ఈ మళ్ళీ శని, వీళ్ళందరూ కలుస్తారు. శని అయితే పూర్ణంగా దాదాపు చాలా చాలా రోజులు ఉంటారు. ఎందుకంటే ఒక రాశి చక్రాల్లో ఆయన దాదాపు 2.5 సంవత్సరాలు ఇది చేస్తుంటారు కాబట్టి. మళ్ళీ చంద్రుడికి 2.5 రోజులు, మళ్ళీ మీరు రాహు 1.5 సంవత్సరము, తర్వాత శుక్రబుధులు 54, 55 రోజులు, 45 రోజుల మధ్యలో తిరుగుతూ ఉంటారు రవికి అటు ఇటుగా. కాబట్టి ఇక్కడ sastagraha kutami వల్ల కొన్ని విపరీత పరిణామాలు అనేవి జరగటానికి అవకాశం కూడా ఉన్నాయి. కొన్ని మనకు అనుకూలమయ్యే అవకాశాలు కూడా కొన్ని ఉన్నాయి. అంటే ఇక్కడ మనకి ఎక్కడ అవకాశం తప్పుతుంది అనే దానికి చూస్తే భారతదేశానికి మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మకర రాశి మన భారతదేశం అని చెప్పబడింది జ్యోతిష్ శాస్త్రంలో.
ఓకే.
మన భారతదేశానికి మకర రాశిని డినోట్ చేశారు ప్రాచీనులు.
మకర రాశి.
దాన్ని తీసుకున్నప్పుడు మకర రాశి మూడవ స్థానంలో ఈ గ్రహాలన్నీ కలిసి ఉంటున్నాయి. మనకు మూడవ రాశి ఏం చెబుతుంది? పాపులకు చాలా మంచిదని చెప్పబడుతుంది. పాపులకి మంచిదని చెప్పబడింది కాబట్టి సహజంగా మకర రాశికి పాపులు ఎవరు, శుభులు ఎవరు తెలుసుకోవాలి మొదలు. ఎందుకంటే ఒక్కొక్క లగ్నానికి కొందరు శుభులు పాపులు ఉంటారు. అలా మనం ఫస్ట్ తీసుకోవాలి.
ఓకే.
ఇక్కడ మనం తీసుకున్నప్పుడు sastagrha kutami ఒకళ్ళు మంచి వాళ్ళు ఉండొచ్చు, ఒకళ్ళు విభేదించవచ్చు మన విషయాన్ని. ఒక నిర్ణయం మీద విభేదాలు కూడా ఉంటాయి, కొందరు కలిసికట్టుగా పోదామనుకునే వాళ్ళు ఉంటారు.
అవునండి. అవును.
ఇక్కడ విభేదించే వాళ్ళు ఎవరయ్యా అంటే ముఖ్యంగా ముందుగా చెప్పాలంటే బుధుడు విభేదించేటువంటి వాడు. ఎందుకంటే నీచలో ఉన్నాడు, అందరితో కలివిడిగా ఉండడు, ఏదో ఒక శుభులతో ఉంటే శుభ ఫలితాలు, అశుభులతో ఉంటే అశుభ ఫలితాలు ఇస్తాడని చెప్పండి. ఇక్కడ శుభ ఫలితాలు ఇవ్వాలా అంటే ఇవ్వలేని పరిస్థితిలో ఉంటాడు. అందులో మకర రాశికి షష్ఠ భాగ్యాధిపతి న్యాచురల్గా చెప్పాలి, న్యాచురల్ భావానికి అంటే కొంత అవయోగ యోగాలు రెండు బుధుడు ఇస్తున్నాడు. ఇక్కడ అవయోగం ఇస్తున్నాడు, యోగాన్ని ఇస్తున్నాడు, రెండు రకాలు ఫలితాలు ఇస్తున్నాడు మకర రాశికి.
యోగాన్ని ఇస్తున్నాడు.
అంటే మన భారతదేశానికి ఒక శుభయోగం, ఒక అవయోగం రెండు సమానంగా ఉన్నాయి అని అర్థం.
ఓకే.
తర్వాత శుక్రుడు ఉన్నాడు ఇక్కడ. మకర రాశికి రాజయోగకారకుడు శుక్రుడే కాబట్టి శుక్రుడు యోగప్రదుడుగా ఉచ్చలో ఉన్నాడు. అంటే సహకరించే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఇతరులను మీకు మిమ్మల్ని బేస్ చేసుకొని, ఈ భారతదేశాన్ని బేస్ చేసుకొని కొన్ని విషయాలు మాట్లాడుకోవటము, అంతర్జాతీయంగా కావచ్చు, జాతీయంగా కానీ కొన్ని విషయాలు పైకి రావటం, భారతదేశం విలువలు పెరగటం, భారతదేశాన్ని ఆధారంగా కొన్ని విషయాలు తెలుసుకోవటం వేరే దేశాలు కూడా అనేది మనకు మంచి పాయింట్గా ఇక్కడ గోచరిస్తుంది. అంటే శుక్రుడు అంటే సాంకేతిక జ్ఞానం, లేదా పెరుగుతున్న సాఫ్ట్వేర్ రంగం కావచ్చు, మన మీద ఆధారం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. శుక్రుడు దానికి సంబంధించినటువంటి వాడు. తర్వాత స్త్రీలకు అత్యధిక ప్రాధాన్యత వచ్చే అవకాశం ఉంటుంది. కొత్త చట్టాలు వస్తాయి వాళ్ళ కోసం కూడా. ఎందుకంటే ఇక్కడ శని కూడా కలిసి ఉంటున్నాడు. అక్కడ న్యాయ వ్యవస్థలో చాలా వరకు మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది.
మార్పులు.
అంటే ఇప్పటివరకు ఉన్న చట్టాలు ఆల్రెడీ మనం బిఎన్ఎస్ ఏదైతే మార్పు ఇండియన్ పీనల్ కోడ్ తీసేసి బిఎన్ఎస్గా మార్చారు లోగడ సంవత్సరంలోనే, దానిలో కూడా మళ్ళీ మార్పులు చేర్పులు వచ్చే అవకాశం ఉంటుంది, అమెండ్మెంట్స్ కొన్ని జరిగే అవకాశం న్యాయశాస్త్రంలో కూడా. ఎందుకంటే పెరుగుతున్నటువంటి పరిణామక్రియ సంఘటనల ద్వారా కొన్ని అమెండ్మెంట్ చేయాల్సిన పరిస్థితి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలా కూడా అంత పాతగా ఉండిపోవడం, మళ్ళీ దాన్ని ఎంత మనం అమెండ్మెంట్ తీసుకొచ్చినా మళ్ళీ అవి పనికి రాకుండా పోవటం అనేది జరుగుతున్నాయి కాబట్టి వాటికి మళ్ళీ కూడా ప్రాధాన్యత క్రమంలో తీసుకురావటం అనేది జరిగే అవకాశం. తర్వాత ఇక్కడ చంద్రుడు పూర్ణ జలరాశిలో ఉండటం వల్ల చంద్రుడు మన యొక్క దిగంతాలు అంటే సముద్రాల మీద నీటికి సంబంధించి కూడా మనకు ప్రాధాన్యత పెరగటం, తర్వాత ఆహార ధాన్యాలకు సంబంధించి మనకు ఎక్కువగా విలువ ఇవ్వటం, వేరే దేశాలు వాళ్ళ దగ్గర నుంచి మనం బయోటెక్నాలజీ నేర్చుకోవాలని చెప్పాను మనం, అలాంటివన్నీ కూడా ఆ యోగంగా మారే అవకాశం ఉంది. తర్వాత రవి కూడా అక్కడే ఉంటున్నాడు, సూర్యుడు కూడా. సూర్యుడు అవరోహణ క్రమంలో మారుతున్నాడు, తన ఉచ్చస్థితికి వెళ్తూ ఉన్నాడు. అంటే ఇంకో 14 రోజుల్లో తన ఉచ్చస్థితికి వెళ్తున్నాడు. ఎక్కడికి? మేషరాశికి. అంటే ఎప్పుడైతే తన ఉచ్చస్థితిలోకి వెళ్తున్నాడు, 12 డిగ్రీలకి దగ్గరగా ఉన్నాడు అని అంటే తన యొక్క కాంతి కావచ్చు, తన యొక్క భావన అంటే అధికార దర్పాన్ని కానీ ప్రదర్శించే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇతర దేశాల మీద అనేది మనకు కలుగుతుంది. కాబట్టి రవి ఇంత యోగప్రదుడు. మన భారతదేశం గురించి మనం చెప్పుకుంటున్నామండి, ఇక్కడ వివిధ రాశుల గురించి చెప్పుకోవట్లేదు.
అవునండి. అవును. అవును.
భారతదేశము sastagraha kutami అనే దాని గురించి చెప్పుకుంటున్నాం. తర్వాత ఇక్కడ మళ్ళీ కూడా రాహు ఉన్నాడు మూడులో. విదేశీ వ్యవహారాలు ఇప్పటి వరకు ఎవరైతే మనల్ని రకరకాల ఇబ్బందులు పెడుతున్నారో రాబోయే కాలంలో మనం వాళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా కనబడుతుంది ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు చలాయించవచ్చు మన మీద ఆధిపత్యాన్ని. మనకు సమయం వస్తుంది అని మనం అనుకుంటాం కదా, మనం కూడా ఆ సమయంలో చలాయిస్తాం. అది ఇప్పటి నుంచే ప్రారంభమవుతుంది, మెల్లిమెల్లిగా ఒక బీజం పడుతుంది ఇక్కడి నుంచి. ఇంకా మనం ఏం చేయాలి, ఇతర దేశస్తులు మన దగ్గరకు వస్తే మనం ఏం చేయాలనే విషయం కూడా. కాబట్టి ఇదొక sastagraha kutami భారతదేశానికి ఒక పెను మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి భారతదేశానికి అత్యధిక ప్రాధాన్యమైనటువంటి sastagraha kutami అని చెప్పబడింది. కాబట్టి ఈ sastagraha kutami భారతదేశానికి చాలా వరకు మంచి అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే 80% మంచి, 20% చెడు వచ్చే అవకాశం ఉంటుంది దీనిలో. అంటే 100%లో 80% శుభపరిణామాలు, 20% మాత్రం అశుభ ఫలితాలు వస్తాయి భారతదేశానికని చెప్పబడింది ఈ షష్టగ్రహ కూటమి వల్ల.
20% అశుభ. యాహ్! రైట్. అయితే నేను రాసుల గురించి కూడా అడిగాను గురువు గారు. ఏ రాశికి అంటే బాలేని రాశికి రెమెడీస్ రిపీట్.
ఇప్పుడు ఇక్కడ మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి మీనరాశ్యాత్తు మేషం నుంచి మొదలు పెట్టుకుంటే మనము మేషానికి 12వ రాశిలో ఉండడం వల్ల అత్యధికమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ sastagraha kutami అనేది. వృషభ రాశి వారికి అత్యధిక ప్రాధాన్యంతో ధనలాభాలు, వ్యవహార లాభాలు, అనేక రకాల లాభాలు వృషభ రాశికి వస్తాయి. మళ్ళీ మిథున రాశికి ఒత్తిడితో కూడుకున్నటువంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కర్కాటకానికి ఆధిపత్యం చలాయించడం ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారికి కొంత అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఈ కన్యా రాశి వారికి ఎదుటి మనిషితో మాట్లాడేటప్పుడు కానీ తను ఏదన్నా వ్యాపారంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. ఎందుకంటే తన్ని ఫోకస్ చేసి తన్ని కార్నర్ చేసి అనేక ఆరోపణలు చేయటం కానీ, మంచి ఫలితాలు వస్తే మంచిగా అనుకుంటారు, చెడుగా ఉంటే చెడుగా అనుకుంటారు. అంటే మిశ్రమ ఫలితాలు ఉంటాయి కన్యారాశి.
ఓకే.
మళ్ళీ తులారాశి వారికి అత్యధిక ప్రాధాన్యంగా చాలా మంచి విషయాలు వస్తాయి. ఎందుకంటే వాళ్ళకి 6లో ఉంటున్నాయి కాబట్టి అన్ని గ్రహాలు పాపులు శుభులు అందరూ కలిసి ఉన్నారు కాబట్టి మంచి ఫలితాలు, శుభ ఫలితాలు ఉంటాయి తులారాశికి. మళ్ళీ వృశ్చిక రాశి వారికి కొంత ఇప్పటివరకు సంపాదించుకున్న పేరు ప్రతిష్టలో కొంత మరకబారే అవకాశం ఉంటుంది. ధనుస్సు రాశి వారికి కొంతవరకు శుభ అశుభ యోగాలు అనేవి రెండు విధాలుగా ఉన్నాయి. మళ్ళీ మకర రాశి వారికి యోగప్రదంగా ఉంటుంది. మళ్ళీ కుంభరాశి వారికి యోగ అవయోగాలు రెండుగా విధాలుగా ఉంటాయి. అంటే మొత్తం మీద కొన్ని రాశులకి మిశ్రమ ఫలితాలు, కొన్ని రాశులకి పూర్ణ ఫలితాలు, కొన్ని రాశులకు చెడు ఫలితాలని పూర్తిగా మనం ఇక్కడ చెప్పబడింది.
అవును, యోగాలు ఉన్నాయి.
చెప్పిన వాటిలలో ఈ గ్రహ సంచారం జరుగుతున్న 15 రోజులు కూడా ముఖ్యంగా ఏ రాశులకైతే బాగాలేదని చెప్పుకున్నామో ఆ రాశుల వారు నవగ్రహ ధ్యానాలు కానీ, నవగ్రహ స్తోత్రపారాయణం కానీ, లేదా దేవీ స్తుతి కానీ చేయటం వల్ల ఈ రకాలైనటువంటి ఏదైతే అశుభ పరిణామాలు ఉన్నాయో అవన్నీ నశించిపోతాయని చెప్పి చెప్పబడుతుంది. ఈ sastagrha kutami వచ్చినప్పుడు అందరూ భయపడని అవసరం లేదు. ఎందుకంటే సహజంగా అన్ని రాశుల్లో గ్రహ సంచారాలు జరుగుతుంటాయి. ఒక్కసారిగా అన్ని గ్రహాలు ఒక దగ్గర వచ్చుంటాయి, మళ్ళీ మెల్లిగా అవన్నీ గ్రహాలు మారుతూ ఉంటాయి.